అన్యాక్రాంతం చెరలో ఉన్న ఆలయ భూమి పంచాయతీకి రిజిస్ట్రేషన్, ప్రభుత్వ భూమిగా నిర్ధారించిన తహసీల్దార్. భక్తుల కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయంకు ఎదురుగా ఉన్న కోట్ల విలువ చేసే భూమి ఇటీవల అన్యాక్రాంతమై వివాదాస్పదమైన విషయం విదితమే. అయితే ఈ భూమి ఆలయానికి సంబంధించినదేనని సాక్షాత్తు అమ్మవారి సాక్షిగా ఎండోమెంట్ అధికారులు, స్థానిక ఎమ్మెల్యే నిర్ధారించారు. అమ్మవారి భూమి సెంటు కూడా పోనివ్వమని ప్రతిజ్ఞలు చేశారు. అయితే ఈ భూమిని రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూమిగా నిర్ధారిస్తూ నివేదికలిచ్చారు. దేవాదాయ శాఖ వారు మాత్రం తమదేనంటూ ఆర్డీఓ కోర్టులో వేసినట్లు చెప్పుకొస్తున్నారు. కానీ ఈ ప్రక్రియ ఇలా ఉండగా ప్రైవేటు వ్యక్తుల చెరలో ఉన్నవారు అందులో కొంత భూమిని పంచాయతీకి ఇంకుడు గుంతకు గిఫ్ట్గా రిజిస్ట్రేషన్ చేశారు. కోట్లు విలువ చేసే భూమి కావడంతో అన్యాక్రాంతం చేసిన వారు ముందస్తుగా ఎమ్మెల్యే ఆదేశించిన ఆదేశాన్ని కొన్ని రోజులకే అమ్మవారి చెంతకు వచ్చిన దాతలకు గుట్టు చప్పుడు కాకుండా రిజిస్ట్రేషన్లు చేయించినట్లు సమాచారం. అన్యాక్రాంతం చేసేందుకే ఇన్ని పథకాలు పన్నుతున్నారని భక్తులు ఆవేదన చెందుతున్నారు. దీనిపై అమ్మవారి భక్తురాలైన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆలయ అభివృద్ధికి సొంత నిధులు కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేశారు. అమ్మవారి ఆస్తులను ఇష్టానుసారంగా చేస్తున్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుకుంటున్నారు.